కార్యక్రమం చేపట్టిన తర్వాత ఇప్పుడు ఉండే నీటి వనరులు మనకు చాలా. ఆవేళ మన ఆలోచన ఏంటంటే ఊరికి ఒక 10 పాయింట్లు వేస్తాం, 10 దగ్గరలో కాదు 4 దగ్గరలో 3 దగ్గరలో అక్కడి నుంచి నీరు పట్టుకునే కార్యక్రమం. అలా కాకుండా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి అందాలనే ఆలోచనతో ఈ జలజీవన్ మిషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి భారతదేశం మొత్తం మీద ప్రారంభించే అనుకున్న ప్రాప్తికి మనం ముందుకు వెళ్ళలేకపోయాం. ముఖ్యంగా మన జలుమూరు మండలంలో గతంలో పనిచేసే ఇంజనీరింగ్ ఎవరైతే జేఈ ఉన్నారో అతని తాలూగా మరి ఆలోచన బాగలేక పూర్తి స్థాయిలో మనం అది ఉపయోగించుకోలేని పరిస్థితి. బొటాబొట్టి గ్రాంట్స్ అతను ప్రపోజల్ పంపించడం వల్ల కలిపి మన జలుమూరు మండలానికి ఆ నిధులు కలిపి సరిపడిన పరిస్థితి లేదు. అందువల్ల ఇప్పుడు ఫేజ్ 2 కింద ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి ప్రతి ఊరికి ప్రతి ఇంటికి నీరు అందించడానికి కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఇవాళ మన బోరు బావుల మీదో లేకపోతే వనరుల మీద, మన గ్రామాలకు ఉండే వనరుల మీద ఆధారపడితే రాబోయే రోజుల్లో సమస్యలు వస్తాయి, గ్రౌండ్ వాటరు ఇబ్బంది ఉంది అన్న ఆలోచనతో మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టాను. అది కలిపి డిపిఆర్ తయారు చేయమని వచ్చింది. కారణం మన నియోజకవర్గం ఒక పెక్యులర్ది. సారుకోట చూస్తే సారుకోటలో గ్రౌండ్ వాటర్ సరైనది లేదు, జోబ నీరు, ముఖ్యంగా అక్కడ నీటిలో ఉండే సమస్యల వల్ల ఎక్కువ కిడ్నీ జబ్బులు కలిపి సారుకోట మండలంలో ఉన్నాయి. అలాగే జలుమూరు మండలం పక్కలెల్లి రివర్ నది ప్రవహిస్తున్నప్పటికీ కరకవలస చూసినా గ్రౌండ్ వాటర్ లేదు. శ్రీముఖలింగంలో ఏదో గ్రౌండ్ వాటర్ ఉంటే మళ్ళీ కోనాపల్లి నుంచి తీసుకుంటే మళ్ళా పర్లామాయకొలస లోపున నది ఒడ్డున గ్రామాలు కలిపి తాగునీరు లేదు. ఇంకా ఈ లోపలికైతే వేరే చెప్పనవసరం లేదు. చల్లపేట, లింగాల వలస, మన కరవంజ ఇవేవి చూసుకున్నా.